మంత్రాలకు చింతకాయలు రాలు, కొబ్బరికాయలు వలగవు. కానీ కొందరు ఉంటారు దురాశ దుఃఖానికి హైవే రోడ్ అన్నది మర్చిపోయి మంత్రాలకు యంత్రాలతోటి పని అవుతుందని బాగా నమ్ముతుంటారు. ఇంటి కింద లంక బిందెలు ఉన్నాయి, అవి బయటికి వస్తే నీ రేంజే మారిపోతుందని చెప్పే వరకు లడ్డు కావాలా అక్క అని ఊహలలో తేలిపోయి గాల్లే ఐరన్ బిల్డింగ్లు కట్టిందట ఒక అక్క. అయితే ఇంకా ఏమైందో మరి?
ఎన్ని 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 మాటలు చెప్పినా కొందరైతే అస్సలే మారరు. ఇంటి కింద లంకె బిందెలున్నాయి, అవి బయటకు తీయాలంటే శక్తులు అడ్డం పడుతున్నాయే తల్లి. ఆ శక్తులను శాంతి చేయాలంటే శాంతి పూజలు చేయాలి, అది చేయాలంటే అవుట్ ఆఫ్కెళ్ళి పూజ సామాన్లు తెప్పియాలనే తల్లి. ఇప్పుడు లచ్చ ఖర్చు పెట్టు, నీకు కోట్ల రూపాయల నిధులు దొరుకుతాయే తల్లి అని మత్పరిచి భోజక్క అనేటామెను బోర్లిచ్చిండు రాజేందర్ అనే ఈ రాకాశి మొకపోడు. నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం బామినికాడు ఉండే భోజాకింట్ల బొచ్చెడు లంక బిందెలున్నాయే తల్లి అని చెప్పి సిరిసిల్ల కాడుండే రాజేందర్ అనేటోడు మాటలు చెప్పి బోర్లు ఇచ్చిండు. ఇక అవి బయటకు తీయాలంటే ఖర్చు అవుతుందని పైసలు లేవంటే పెయి మీద ఉన్న రెండు తులాల బంగారు గొలుసు ఇరవై రెండు వేల రూపాయల నగదు తీసుకున్నాడట. లంక బిందెలని చెప్పి లాపత అయిపోతే ఏమయ్యా అని ఎంబడి పడితే, ఆ నీకు లంక బిందెలు దొరికితే లచ్చలు లచ్చలు వస్తాయి కదా తల్లి, మరి నా సంగతి ఏంటంటే అగో రెండు తులాల బంగారు గొలుసు ఇరవై రెండు వేలు తీసుకుంటేవి, మళ్ళీ ఇదేం ఫిట్టింగ్ అని అడిగితే, లేలే నాకు మళ్ళో లక్ష యాభై వేల రూపాయలు ఇస్తేనే కడమ పూజలు చేసి శక్తులకు శాంతి పూజలు చేసి లంక బిందెలు బయటకు తీస్తేనే తల్లి, లేదంటే లేదని చెప్పిండట. వశినీ నోట్లే మనం ఎంత మోసం చేసి కాలబడితివిరా కంతిరోడా, అట్టిగా మీది మబ్బులు ఆశ చూసి చెంబుల నీళ్ళు ఒలక పోసుకున్నట్టాయ కదరా అని ఇక పోలీసులు ఫిర్యాదు ఇచ్చిందట భోజక్క. ఇక వాడు పైసల కోసమని ఊర్లోకి రాగానే రారా వారి రా, భోజక్క ఇంట్లో లంక బిందెలు నువ్వు కనిపెట్టినావు, నీ బాడీలో బొక్కలేని ఉన్నాయో మేం కనిపెడతామని లోపటేసిరు పోలీసు వాళ్ళు. చూడురి, లంక బిందెలు దొరికితే వాడే తీసుకుంటాడు కానీ వీళ్ళకెందుకు ఇస్తాడు? మోసగాళ్ళు బతకనేర్చిన తెలివితోటి గట్ల చెప్పంగానే బుస్సున వంగిపోయి ఇగో ఇట్లా ఇల్లు ముంచుకుంటారు ఇసొంటోళ్ళు.